Hi friends, welcome to our YouTube channel. ఈరోజు మనము ఆంగ్లేయులు భారత సరిహద్దు దేశాలతో చేసిన యుద్ధాల గురించి, భారత సరిహద్దు రాజ్యాల యొక్క ఆక్రమణల గురించి మనం తెలుసుకుందాం. ప్రీవియస్ క్లాస్లో మనం రాజ్య సంక్రమణ సిద్ధాంతం గురించి, ఆంగ్లో మరాఠా యుద్ధాల గురించి, ఆంగ్లో సిక్కు యుద్ధాల గురించి తెలుసుకున్నాం. అంతేకాకుండా భారతదేశానికి ఐరోపా వర్తకుల రాక ఏ విధంగా వచ్చింది, వారి యొక్క ఆక్రమణలు ఏ విధంగా జరిగాయి, ప్లాసీ యుద్ధం అండ్ బక్సార్ యుద్ధంల గురించి కూడా మనం తెలుసుకున్నాము. సిపాయిల తిరుగుబాటు. రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని 1848లో డల్హౌసీ ప్రవేశపెట్టాడు. అంతేకాకుండా ఆంగ్లేయుల విజయానికి భారత రాజుల ఓటమికి గల కారణాలను కూడా తెలుసుకుందాము. ఆంగ్లేయులు ఆధునిక సైనిక సంపత్తిని సమకూర్చుకొని అత్యంత బలమైన నౌకాదళాన్ని నిర్మించుకున్నారు. ఈ విషయంలో భారత రాజులు చాలా వెనుకబడి ఉన్నారు. వీరేమైనా ప్రాచీన యుద్ధ పద్ధతులను మాత్రమే అవలంబించేవారు. మన దగ్గర అంత తెలియదు కాబట్టి, టెక్నాలజీ తెలియదు కాబట్టి. 16 మరియు 17వ శతాబ్దాలలో ఇంగ్లాండు ఐరోపాలోనే అత్యంత శక్తివంతమైన ఆధునిక శక్తిగా ఎదిగిందని చెప్పవచ్చు. ఫ్యూడల్ వ్యవస్థను అంతం చేసి పార్లమెంటరీ ప్రజాస్వామ్యంను ఏర్పాటు చేసుకుంది. అదే కాలంలో భారతదేశం ఇంకా మధ్యయుగాల్లోనే ఉంటూ భూస్వామ్య వ్యవస్థ మరియు మతాధిపతుల నియంత్రణలోనే మిగిలిపోయి ఆ ఆధునికతకు ఆమడ దూరంలో ఉండిపోయిందని చెప్పవచ్చు. అన్ని రంగాలలో వెనుకబడిన భారతదేశాన్ని ఆధునిక అగ్రరాజ్యంగా ఎదిగిన ఇంగ్లాండు చాలా ఈజీగా ఓడించిందని చెప్పవచ్చు. అంతేకాకుండా ఆంగ్లేయులు జాతీయ మరియు అంతర్జాతీయ వ్యాపారం ద్వారా విపరీతమైన సంపదను ఆర్జించారు. 1757 ప్లాసీ యుద్ధం తర్వాత బెంగాల్ సిరి సంపదలన్నీ ఆంగ్లేయుల ఆధీనంలోకి వచ్చాయని చెప్పవచ్చు. ఈ సంపదను ఆంగ్లేయులు భారతీయులతో చేసిన యుద్ధాల్లో వినియోగించుకొని సునాయాసంగా విజయాలను సాధించారనమాట. మన భారత రాజులేమో ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతుండేవారు. ఆంగ్లేయులతో పోలిస్తే భారత రాజులు చాలా బలహీనంగా ఉండేవారని చెప్పవచ్చు. ఎందుకంటే ఆర్థికంగా వెనుకబడ్డాక ఏం చేయడానికి ఉండదు కదండి. వారి దగ్గర సైనిక సంపత్తి ఎక్కువ ఉంది. అంతేకాకుండా అత్యంత బలమైన నౌకాదళాన్ని వినియోగించుకున్నారు. ఈ విధంగా ఇలాంటి కారణాలన్నీ కూడా ఆంగ్లేయుల విజయానికి కారణమైనవి అని చెప్పవచ్చు. నెక్స్ట్ అంతేకాకుండా ఆంగ్లేయులు ఒక భారతదేశమే కాకుండా భారతదేశానికి సరిహద్దున ఉన్న రాజ్యాలతో కూడా యుద్ధాలు జరిపారు. భారతదేశ సరిహద్దు రాజ్యాలతో యుద్ధాలు జరిపి ఏ విధంగా ఆక్రమణలు చేసుకున్నారో చూద్దాము. భారత సరిహద్దు రాజ్యమైన బర్మాలో ఆంగ్లేయులు తమ సామ్రాజ్యవాదాన్ని ప్రదర్శించారు. ఈ సామ్రాజ్యవాదాన్ని ఎవరు ప్రవేశపెట్టారో మనం తెలుసుకున్నాం కదండి ఇంతకుముందే. 1848లో డల్హౌసీ ప్రవేశపెట్టాడనమాట. అయితే బ్రిటిష్ వాణిజ్య అవసరాలు బర్మాలో లభించే వనరులు, ముఖ్యంగా కలప, బర్మా టేకు ఆంగ్లేయులు బర్మాను ఆక్రమించుకోవడానికి ప్రధాన కారణాలు అయ్యాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఆంగ్లేయులు బర్మాతోటి కూడా 3 యుద్ధాలు చేశారు. ఈ యుద్ధాలు చాలా ఇంపార్టెంట్. ఏ యుద్ధం జరిగింది అంటే ఏ గవర్నరు ఏ ఏ రాజులకు మధ్య అంటే ఎవరి మధ్య జరిగింది, ఏ సంధి చేసుకున్నారు అనేవి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మొదటి ఆంగ్లో బర్మా యుద్ధం గురించి తెలుసుకుందాం.
లార్డ్ అమ్హరెస్ట్ గవర్నర్ జనరల్గా ఉన్న సమయంలో యుద్ధం జరిగింది. ఆంగ్లేయులు బర్మా ఆధీనంలో ఉన్న అస్సాం మరియు మణిపూర్ను ఆక్రమించుకొని రంగూన్కు చేరుకున్నారనమాట. అయితే ఈ యుద్ధంలో 1826లో యాండాబు సంధితో యుద్ధం ముగిసిందని చెప్పవచ్చు. ఈ సంధి ప్రకారం బర్మా పాలకులు కోటి రూపాయల నష్టపరిహారంతో పాటు అస్సాం ఇతర ప్రాంతాలను ఆంగ్లేయులకు కట్టబెట్టారు. ఈ సంధితో అస్సాం 1826లో బ్రిటిష్ ఇండియాలో భాగమైందని చెప్పవచ్చు అనమాట. ఈ విధంగా మొదటి ఆంగ్లో బర్మా యుద్ధం అనేది జరిగింది, యాండాబు సంధితో ముగిసిందని చెప్పవచ్చు. రెండవ ఆంగ్లో బర్మా యుద్ధం ఎప్పుడు జరిగిందంటే ఈ 1852లో సామ్రాజ్యవాది అయిన లార్డ్ డల్హౌసీ కాలంలో రెండవ బర్మా యుద్ధం జరిగిందని చెప్పవచ్చు. ఈ యుద్ధంలో ఆంగ్లేయులు పెగును ఆక్రమించుకొని దిగువ బర్మాను స్వాధీనం చేసుకున్నారు. నెక్స్ట్ మూడవ ఆంగ్లో బర్మా యుద్ధం. మూడవ ఆంగ్లో బర్మా యుద్ధం అనేది లార్డ్ డఫ్రిన్ కాలంలో యుద్ధం జరిగింది. బర్మా పాలకులు ఫ్రెంచ్ వారితో స్నేహం చేయడం సహించని ఆంగ్లేయులు యుద్ధాన్ని ప్రకటించారు. ఈ విధంగా బర్మా చక్రవర్తి దిబును ఓడించి బర్మాను సంపూర్ణంగా బ్రిటిష్ ఇండియాలో విలీనం చేశారు. 1935 వరకు యావత్ బర్మా భారతదేశంలో ఒక రాష్ట్రంగా కొనసాగింది. 1935, ఇక్కడ ఇయర్ ఇంపార్టెంట్ అండి. 1935లో పరిపాలనా సౌలభ్యం కొరకు ఆంగ్లేయులు బర్మాను భారతదేశం నుండి వేరు చేశారు. ఈ విధంగా బర్మాతో యుద్ధం జరిగింది. అంతేకాకుండా టిబెట్, భూటాను, టిబెట్ తోటేమో ఆంగ్లేయులకు మరియు టిబెట్లకు మధ్య ప్రారంభం నుండే సరిహద్దు వివాదం ఉండేది. 1904లో లార్డ్ కర్జన్ పాలనా కాలంలో కల్నల్ యంగ్ హస్బెండ్ అనే ఆంగ్లేయ సేనాని టిబెట్పై దండెత్తి అనేక ప్రాంతాలను స్వాధీనం చేసుకున్నాడు. అంతేకాకుండా భూటాన్ తోటి అంతేకాకుండా నెక్స్ట్ ఆఫ్ఘనిస్తాన్ తోటి యుద్ధాలు అనేవి జరిగాయి. అయితే ఆంగ్లేయుల సామ్రాజ్యవాదం ఆఫ్ఘనిస్తాన్లో కూడా కొనసాగిందని చెప్పవచ్చు. ఆఫ్ఘన్లు మాత్రం ధైర్య సాహసాలతో ఆంగ్లేయులను ఎదిరించడంతో వీరి ఆధిపత్యం ఎక్కువ కాలం కొనసాగలేదనే చెప్పవచ్చు. ఆఫ్ఘనిస్తాన్పై ఆధిపత్యం కోసం ఆంగ్లేయులు రెండు యుద్ధాలు చేశారు. అవి మొదటి ఆంగ్లో ఆఫ్ఘన్ యుద్ధం గురించి మనం తెలుసుకుందాం. 1839-42 మధ్యలో ఆఫ్ఘనిస్తాన్లో జమన్ షా అనే చక్రవర్తి, ఆ తర్వాత అతని ఇద్దరు సోదరుల మధ్య వారసత్వ పోరాటం ప్రారంభమైందని చెప్పవచ్చు. ఈ వారసత్వం కోసం అన్నదమ్ముల మధ్య, తండ్రి కొడుకుల మధ్య ఎప్పుడు ఏ ఒక యుద్ధాలు జరుగుతూనే ఉండేవి. ఇది సరిపోదని చెప్పేసి మళ్ళీ ఆంగ్లేయులతోటి కూడా మనకు యుద్ధాలు అనేవి స్టార్ట్ అయ్యాయి. అయితే ఈ పోరాటంలో మహమ్మద్ షా తన సోదరుడైన షాసుజాను తరిమేసి సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఆనాటి భారత గవర్నర్ జనరల్ లార్డ్ అక్లండ్ షాసుజాకు మద్దతునిచ్చి మొదటి యుద్ధానికి నాంది పలికాడు. ప్రారంభంలో ఈ యుద్ధంలో ఆంగ్లేయుల విజయాన్ని సాధించారు. కానీ కాబూల్ను ఆక్రమించుకొని దోస్త్ మహమ్మద్ను బందీగా పట్టుకొని షాసుజాను రాజుగా ప్రకటించారు. అయితే ఆంగ్లేయులకు వ్యతిరేకంగా ప్రజా తిరుగుబాటు జరిగింది. ఈ తిరుగుబాటులో ఆంగ్లేయులు వేలాది సైన్యాన్ని ఊచకోత కోసారనమాట. ఒక అంచనా ప్రకారం ఆంగ్లేయులు ఈ యుద్ధంలో 1.5 కోటి రూపాయలతో పాటు 20,000 సైన్యాన్ని కూడా కోల్పోయారనమాట. అయితే ఇది బ్రిటిష్ చరిత్రలోనే ఒక గొప్ప వైఫల్యం. మామూలుగా ఏ యుద్ధాలు జరిగినా కూడా ఆంగ్లేయులే ఎక్కువ విజయం సాధించేవారు. ఎందుకనేది కూడా మనం ఇందాక తెలుసుకున్నాం, ఆంగ్లేయుల యొక్క విజయానికి కారణాలు ఏంటనేది. అదేవిధంగా ఇప్పుడు రెండో ఆంగ్లో ఆఫ్ఘన్ యుద్ధం గురించి తెలుసుకుందాం.
రెండవ ఆఫ్ఘన్ యుద్ధంలో లార్డ్ లిట్టన్ ఆఫ్ఘన్ పాలకుడైన యాకూబ్ ఖాన్ను ఓడించి గండమక్ సంధిని చేసుకున్నాడు. ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగాడండి ఈ క్వశ్చన్స్, గండమక్ సంధి, యాండబ్ సంధి గురించి. ఇవి చాలా ఇంపార్టెంట్. ఈ సంధి ప్రకారం సరిహద్దు ప్రాంతాలను మరియు ఆఫ్ఘన్ రాజ్యం యొక్క విదేశాంగ వ్యవహారాలను ఆంగ్లేయులకు కట్టబెట్టారు. అయితే వీటిని నిర్వహించడానికి మాత్రం కాబూల్లో బ్రిటిష్ రెసిడెంట్ నియమించారు. ఆఫ్ఘన్లు బ్రిటిష్ పెత్తనాన్ని ఎన్నడూ సహించలేదు. వీరికి వ్యతిరేకంగా నిరంతర పోరాటాన్ని కొనసాగించి అసలు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళకి వీరి యొక్క పెత్తనం అసలు నచ్చకపోయేదండి. వీళ్ళు వచ్చి మన వాళ్ళ రాజ్యం మీద చేయడం నచ్చక ఎప్పుడు యుద్ధం జరుగుతూనే ఉండేది. 1921లో ఆంగ్లేయుల నుండి సంపూర్ణ స్వాతంత్ర్యంను పొందారని చెప్పవచ్చు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు. అంతేకాకుండా ఇవి అన్నీ మన సరిహద్దు దేశాలండి. మన సరిహద్దు దేశాలలో ఇంకొక ముఖ్యమైనటువంటిది నేపాలు. నేపాల్లో కూడా 1814లో లార్డ్ హేస్టింగ్స్ గవర్నర్ జనరల్గా ఉన్న కాలంలో ఆంగ్లేయులకు మరియు నేపాల్ పాలకులకు మధ్య కూడా సరిహద్దు వివాదం తలెత్తింది. 1814 నుండి 1816 వరకు కొనసాగిన ఆంగ్లో నేపాల్ యుద్ధంలో ఆంగ్లేయులు విజయాన్ని సాధించి సగౌలి సంధి చేసుకున్నారు. ఇక్కడ సగౌలి సంధి అనేది ఇంపార్టెంట్. దీని ప్రకారం నేపాల్ పాలకులు అనేక ప్రాంతాలను ఆంగ్లేయులకు ఇచ్చి సిక్కిం నుండి తమ సైన్యాన్ని ఉపసంహరించుకున్నారని చెప్పవచ్చు. ఈ విధంగా బ్రిటిష్ రెసిడెంటును కూడా కాఠ్మండులో నియమించడానికి అనుమతినిచ్చారనమాట. దీంతో బ్రిటిష్ ఇండియా సరిహద్దులు హిమాలయాలకు విస్తరించి నేపాల్కు చెందిన గూర్ఖాలు భారీగా బ్రిటిష్ సైన్యంలో చేరడానికి అవకాశం లభించింది. ఈ విధంగా ఆంగ్లేయులు మన భారత సరిహద్దు దేశాలైనటువంటి నేపాల్, బర్మా, ఆఫ్ఘనిస్తాన్, టిబెట్, భూటాన్ వాటితో కూడా యుద్ధాలు చేసి వాటి ఆక్రమణలు జరిపారండి. ఇంతటితో ఈ టాపిక్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ విధంగా భారత రాజుల యొక్క ఓటమి, ఆంగ్లేయుల యొక్క విజయాల గురించి మనం తెలుసుకున్నాము. అంతేకాకుండా ఆంగ్లో మరాఠా యుద్ధాల గురించి, ఆంగ్లో సిక్ యుద్ధాల గురించి, ఫ్రెంచ్ వారి గురించి, ఐరోపా వర్తకుల రాక గురించి మనం తెలుసుకున్నాము. నెక్స్ట్ క్లాస్లో వారి యొక్క స్వపరిపాలనా విధానాల గురించి తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మీకు గనక వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you.